హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, మేము Sunday డీమార్ట్కి వెళ్ళి కావాల్సిన డైలీ వేర్ బట్టలు తీసుకొచ్చామండి. వీటి క్వాలిటీ గురించి ఎలా ఉన్నాయో చెప్తాను. మడతైపోతూ వీటన్నిటి సైజులు చూసుకోవటం కోసం ఇలా చూస్తున్నానండి, ఒకదానికొకటి మ్యాచ్ చేసి.
హాయ్ ఫ్రెండ్స్,
అంటే ఒక్కొక్కరికి రెండు మూడు అలాగ డ్రెస్సులు తీసుకున్నప్పుడు వాటి సైజులు ఏజీ ఇట్లా మనకి రాస్తారు కదండి, కానీ సైజులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది ఒకలాగా, ఇది ఒకలాగా, కానీ ఈ రెండు సైజులు ఒకటేనండి. ఇది ఇది సైజు, ఈ బ్లూ కలర్, రెడ్ కలర్, ఇది ఒకటేనండి సైజు. కానీ ఇక్కడ లెవెన్ టు ట్వెల్వ్ అని ఇచ్చినప్పుడు ఇది ఈక్వల్ అయిపోయిందండి. అలాగా కొన్ని ఈ హాలిడేస్లో మా పిల్లలు గేమ్స్ కానీ, డ్రాయింగ్ కానీ, పెయింటింగ్ వేసి డ్రెస్సులన్నీ చాలా డైలీ వేర్ వేసి అన్నీ పాడు చేశారండి. ఇంకా స్కూల్కి వెళ్ళొస్తారు, స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఇంకా స్కూల్ డ్రెస్సు ఈవినింగ్ రాంగ్లోనే ఫ్రెష్ అయ్యి మామూలుగా కొత్త డ్రెస్సులు కానీ ఏదన్నా హెవీగా ఉన్న ఏవి వేసుకోలేరు, ఫ్రీగా ఉండే కావాలి కాబట్టి అలాగ తీసుకున్నామండి. దగ్గరలో మాకు దగ్గరలో డీమార్ట్లో ప్రజెంట్ వెళ్ళాం. ఎప్పుడు
ఇది నాకు నచ్చి తీసుకున్నా. Pink colour,
RS brother కానీ, South India shopping mall, Chandana brothers ఇలా వెళ్ళొస్తూ ఉండ. అది దూరంగా మా దగ్గర ఉన్న ప్రజెంటు మేము డీమార్ట్కి వెళ్ళొచ్చి తీసుకున్నామండి. క్వాలిటీగా కొన్ని పర్వాలేదు, కొన్ని ఒక యావరేజ్గా ఉన్నాయండి. అది ఇది మా పాప ఒక డ్రెస్ తీసుకుంది, దా ఇది Matching dress.
pink colour is my favourite.
ఒక చున్నీకి డ్రాయింగ్ వేస్తూ హోల్ పెట్టిందండి. మళ్ళీ అదే సేమ్ టు సేమ్ చున్నీ కావాలని మళ్ళీ తీసుకున్నాను ఒక డ్రెస్ మీదకి. మా అమ్మాయి చూడండి, టీవీలో remote,
T V
T V remote. Sorry friends, నేను ఇలా వీ చూసాను, నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను ఏదైనా వీడియో తీయాలనుకున్నప్పుడు సడన్గా వెనకాల నుంచి వస్తారండి.
అది లైట్ కలర్, ఇది గోల్డ్ కలర్ అమ్మ.
ఇది కామన్గా నేను రెగ్యులర్గా మంచి వీడియోస్ పెట్టాలని ఒక మైండ్లో ఫిక్స్ అవుతానండి. నేను ఏదైనా చేయబోయేటప్పుడు సడన్గా ఎంట్రీ ఇస్తారండి మా బాబా. అందుకే రెగ్యులర్గా మా పిల్లలు స్కూల్కి వెళ్తే కానీ మా ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయండి. తర్వాత చూడండి మా అమ్మాయి, ఇవన్నీ ఏంటంటే రెగ్యులర్గా వేసుకోవడానికి ఇవన్నీ బాగానే ఉన్నాయండి. ఇవి బనీన్ క్లాత్ అలాగా. నాలాగా మీరు కూడా మీ పిల్లల స్కూల్ జాయినింగ్ తర్వాత అంటే ఇలాగ షాపింగ్ చేసి డ్రెస్సులు తీసుకున్న పే పేరెంట్స్ ఉన్నారా? ఎందుకంటే నేను ఎందుకు ఇలా చూస్తున్నానంటే క్లాత్ మామూలుగా కొన్ని పెయింటింగ్ ఉన్నాయండి, పెయింటింగ్ ఉన్నాయి కొన్ని ఇలాగా వాష్ అయిన తర్వాత కొన్ని పోతాయి కదండి, బాగుంటుంది అంత క్లాత్.
అమ్మ, ఇది క్రికెటా? స్నో స్నో బాలా?
కానీ ఇవి కాటన్ అండి, ఇవి బాగున్నాయి. కొన్ని ఇవి రేట్ ఉన్నాయి, కొన్ని కాస్ట్లీ కంపెనీ వైజ్గా. ఇవన్నీ డైలీ వేర్ కాబట్టి ఇలా పెయింటింగ్ ఉన్నాయి, కొన్ని ఏమో ప్రింట్ లాగా అలా ఉన్నాయి. ఇది ఒక రకమైన క్లాత్, ఇది బాగుంది. మా పిల్లలు ఏంటంటే బాగా వెయిట్లెస్గా ఉండాలి,
సాఫ్ట్గా ఉండాలి.
సాఫ్ట్గా ఉంటేనే వేసుకుంటారండి. నేను అలా అలవాటు చేశాను చిన్నప్పటి నుండి, వాళ్ళకి అదే అలవాటు అయిపోయింది. హెవీగా ఉండేవి అలాగా ఏమి వేసుకోలేరండి పిల్లలు. ఇదిగోండి షార్ట్స్ అవి. నేను అంటే నేను ఇప్పుడు ఎందుకు ఈ వీడియో పెడుతున్నానంటే డీమార్ట్లో అంటే మాకు ప్రజెంట్ ఇప్పుడు ఆ పిల్లలకు అవసరమని వెళ్ళామండి. నాలాగా మీరు కూడా డీమార్ట్లో పిల్లలకి డ్రెస్సులు కానీ ఏ ఎనీ ఏమైనా అన్నీ ఉంచు అన్ని రకాలు మనకు అక్కడ ఉంటాయి కదండి. లేడీస్కి, జెంట్స్కి, చిల్డ్రన్స్కి అందరికి కలిపి ఉంటాయి. మీకు కూడా ఇలాంటి బట్టలు తీసుకునే అలవాటు ఉందా? ఎందుకు అడుగుతున్నానంటే అంటే నా కామెంట్లో కొంచెం చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే డీమార్ట్లో తీసుకోవటం కరెక్టా కాదా అని నాకు తెలియాలి. అందుకని నేను ఈ వీడియో పెడుతున్నాను ప్రజెంటు. ఎందుకు నేను మేము దూరం వెళ్ళలేకపోయామంటే నాకు కొంచెం త్రీ డేస్ నుంచి కొంచెం లైట్గా జలుబు చేసి కొంచెం లైట్ ఫీవర్గా ఉన్నందువల్ల ఎక్కువ జర్నీ చేయకూడదని దగ్గరలో ఉన్న డీమార్ట్లోకి వెళ్ళి తీసుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తూ కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు అండి. Bye friends, thank you, thank you so much.